హర్యానాలోని చోటు చేసుకున్న ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఆత్మహత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. రెండు వేల ఒకటో బ్యాచ్ ఐపీఎస్ అధికారి Y Puran Kumar చండీగఢ్లోని తన నివాసంలోని స్వయంగా రివాల్వర్తో కాల్చుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆయన భార్య ఐఏఎస్ అధికారి అమ్నీత్ పి కుమార్ ఇప్పుడు సూటిగా ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైనికి లేఖ రాస్తూ నా భర్తను వేధింపులతో అవమానాలతో చంపేశారు అంటూ సంచలన ఆరోపణలు చేశారు. సంఘటన ఎలా జరిగింది? మంగళవారం చండీగఢ్లోని తమ ఇంటి బేస్మెంట్లో పూరన్ కుమార్ మృతదేహం కనుగొన్నారు. రివాల్వర్ ఆయన చేతి పక్కనే పడి ఉంది. భార్య ఆ సమయంలో జపాన్లో అధికార పర్యటనలో ఉన్నారు ముఖ్యమంత్రితో పాటు. ఈ ఘటన వెంటనే Haryana police, media, civil society అంతా షాక్లోకి వెళ్ళింది. ఎందుకంటే పూరన్ కుమార్ ఎప్పుడూ నిజాయితీ, డిసిప్లిన్కు గుర్తుగా నిలిచిన అధికారి. ఎనిమిది పేజీల సూసైడ్ నోటు ఏముంది అందులో? ఆయన వదిలిన సూసైడ్ నోటు ఎనిమిది పేజీల పొడవుగా ఉంది. అందులో ఉన్న మాటలు వింటే గుండె కరిగిపోతుంది. నా సీనియర్ అధికారులు నన్ను నిరంతరం అవమానించారు, వేధించారు, నన్ను నా విలువల కోసం నిలబడితే శిక్షించారు. ఆయన రాసిన ప్రకారం తాను ఉన్నతాధికారుల ఆదేశాలను ప్రశ్నించడం వల్ల అన్యాయం ఎదుర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఆత్మహత్యకు ముందు కూడా తన కుటుంబంపై ఒత్తిడి పెరిగిందని ఆయన పేర్కొన్నారు. ఐఏఎస్ అధికారి అమ్నీత్ కుమార్ ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైనికి లేఖ రాసి సంచలనం రేపారు. ఆమె చెబుతున్నారు, నా భర్త మరణానికి బాధ్యులైన ఉన్నతాధికారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో చండీగఢ్ పోలీసులు ఆలస్యం చేస్తున్నారు. వారే నిందితులు కావడంతో కేసులో జోక్యం చేసుకుంటున్నారు. మా కుటుంబం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. నాకు నా పిల్లలకు భద్రత కల్పించండి అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె పేర్కొన్న పేర్లలో హర్యానా డీజీపీ శత్రుజీత్ సింగ్ కపూర్ మరియు మరికొందరు ఉన్నతాధికారులు ఉన్నారని చెబుతున్నారు. లేఖలో మరో కీలక అంశం కూడా ఉంది. ఆమె వాక్యాల్లోనే నా భర్త కుల వివక్షకు గురయ్యాడు అని పేర్కొన్నారు. అంటే కేవలం ఉద్యోగ ఒత్తిడి మాత్రమే కాదు, వ్యవస్థలోని సామాజిక వివక్ష కూడా ఒక కారణమని ఆమె నమ్ముతున్నారు. అధికార వర్గాల్లో ఇది పెద్ద చర్చగా మారింది. ఎందుకంటే ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి కూడా ఇలాంటి పరిస్థితిలో జీవించలేకపోతే దిగువ స్థాయి సిబ్బంది పరిస్థితి ఎలా ఉంటుందో అనేది పెద్ద ప్రశ్నగా మారింది. చండీగఢ్ పోలీసులు ఎప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అయితే ప్రాథమిక విచారణలో సూసైడ్ నోట్ పరిశీలనలో ఉంది, అన్ని కోణాల నుంచి విచారణ జరుగుతుంది అని మాత్రమే తెలిపారు. మరోవైపు హర్యానా ప్రభుత్వం అంతర్గత విచారణ ఆదేశించిందని సమాచారం. కానీ భర్తను కోల్పోయిన అమ్నీత్ కుమార్ మాత్రం న్యాయం కాకపోతే మీడియా ముందు అన్ని సాక్ష్యాలు బయటపెడతాను అని హెచ్చరించారు. పూరన్ కుమార్ రెండు వేల ఒకటి ఐపీఎస్ బ్యాచ్, హర్యానా క్యాడర్, స్వస్థలం ఆంధ్రప్రదేశ్. ఆయన కేవలం ఒక పోలీస్ అధికారి కాదు, సిస్టంలోని నిజాయితీగా పనిచేసేటటువంటి పోలీస్ ఆఫీసర్లు కూడా ఎలా టార్గెట్ అవుతారు అనే విషయంపై చాలాసార్లు మాట్లాడారు. ఇటీవల పోలీస్ హక్కుల గురించి బహిరంగంగా మాట్లాడిన కొద్ది రోజుల్లోనే ఆయన బదిలీ అయ్యారు. దాని తర్వాత కొద్ది రోజులకే ఆయన ఆత్మహత్య చేసుకోవడం అనుమానాస్పదంగా మారింది. ఒక నిజాయితీ అధికారి ప్రాణం తీసుకోవాల్సినంత ఒత్తిడి ఎందుకు వచ్చింది? ఆయన భార్య చేస్తున్న ఆరోపణల్లో నిజం ఎంత ఉంది? ఈ కేసు వెనుక ఉన్న వ్యవస్థపరమైనటువంటి అణచివేత, కుల వివక్ష, అధికార దుర్వినియోగం అన్నీ వెలుగులోకి రావాలంటే న్యాయమైన స్వతంత్ర విచారణ తప్ప మరే దారి లేదు. భారతదేశంలో పోలీసులకి న్యాయం కావాలి అనే వాస్తవం మరలా మన ముందుకొచ్చింది.